ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి చరిత్ర 5వ అధ్యాయము. బ్రహ్మంగారు చేసే కొన్ని పనులు వినటానికి చాలా విచిత్రంగా ఉండేవి. ఆయన ఒకవైపు కొండగుహలో కూర్చొని కాలజ్ఞానం రాస్తూ మరొక వైపు పశువులను మేపుతూ ఉండేవారు. తల్లిని వదిలి పుణ్యక్షేత్రాలు చుట్టి వచ్చేందుకు బయలుదేరిన వీరబ్రహ్మేంద్ర స్వామి వారు బనగానపల్లె చేరారు. ఆ రోజు పగలంతా ప్రయాణం చేయటం వలన ఆయన చాలా అలసిపోయారు. ఆ రాత్రికి ఊరిలోని ఒక ఇంటి వద్దకు చేరారు. నిద్రా సమయం ఆసన్నం కావటంతో అక్కడున్న అచ్చమ్మ అనే స్త్రీ ఇంటి ముందు ఉన్న అరుగుపైన నిద్రకు ఉపక్రమించారు. మరుసటి రోజు ఉదయము అచ్చమ్మగారు అరుగుపైన పడుకుని ఉన్న వీరబ్రహ్మేంద్ర స్వామి గారిని చూశారు. ఆ సన్యాసి ఎవరు అని కుతూహలం కలిగి ఆయనను వివరాలు అడిగారు. తాను బ్రతుకు తెరువు కోసం వచ్చానని, ఏదో ఒక పని చేయదలిచానని చెప్పగా తన దగ్గర ఉన్న గోవులను తోలుకెళ్లమని చెప్పారు అచ్చమ్మగారు. అలా గోవుల కాపరిగా మారిన వీరబ్రహ్మేంద్ర స్వామి ఆవులో తీసుకుని దగ్గరలో ఉన్న రవ్వలకొండ దగ్గరకు వెళ్లారు. ఎంతో ప్రశాంతంగా ఉన్న ఆ వాతావరణము ఆయనని ఎంతో ఆకర్షించింది. ఆ ప్రదేశంలో కాలజ్ఞానము రాసి అందరికీ తెలియజేయటానికి తగిన ప్రదేశంగా నిర్ణయించుకున్నారు. ఒక గుహను తన ఆవాసయోగ్యంగా చేరుకున్నారు. ప్రతిరోజు గోవులను తీసుకొచ్చి వాటిని పొలంలో వదిలిపెట్టి మనసును కేంద్రీకరించి ధ్యానంలో మునిగిపోయేవారు. ఆ ధ్యానం వల్ల ఆయనకు అనేక రకాల అనుభవాలు కలిగేవి. వాటన్నిటినీ అక్షర రూపం కల్పించుకునేవారు. కాలజ్ఞానం మొదలుపెట్టేందుకు నిర్ణయించుకున్న వీరబ్రహ్మేంద్ర స్వామి వారు అక్కడ ఉన్న ఒక తాటి చెట్టు ఆకులు కోసుకొని కొండ గుహలో రాయటం మొదలుపెట్టారు. అయితే తన కాలజ్ఞాన గ్రంథం రాయటంలో నిమగ్నమయ్యే సమయంలో గోవులు అచ్చమ్మగారి పొలం దాటి వేరే వారి పొలంలోకి ప్రవేశించేవి. అందువల్ల అలా జరగకుండా ఉండటానికి ఒక పుల్లతో గోవుల చుట్టూ పెద్ద వలయం గీశారు. ఈ వలయం దాటి ఎక్కడికి వెళ్ళవద్దు అని గోవులను ఆదేశించాడు. తరువాత ప్రశాంతంగా కాలజ్ఞానం రాసుకునేవారు. పోతులూరి కాలజ్ఞానాన్ని ఒకేసారి చెప్పలేదు. రకరకాల సందర్భాల్లో వేర్వేరు వ్యక్తులకు తెలియజేశారు. అంతేకాకుండా తాను రాసిన కాలజ్ఞానం అంతా ఒక ప్రదేశంలో రహస్యంగా పాతిపెట్టారు. కాలజ్ఞానాన్ని ఎందుకు పాతిపెట్టారు అన్న విషయాన్ని గురించి మాత్రము ఇంతవరకు ఎలాంటి స్పష్టత రాలేదు. ఒకరోజు మామూలుగా తన విధి నెరవేర్చటానికి పశువులను తోలుకొని కొండకు బయలుదేరారు. యథాప్రకారము గోవుల చుట్టూ ఒక వలయం గీసి కాలజ్ఞానం రాసుకోవటానికి తాటి ఆకులు చెట్ల ముళ్ళు కోసుకొని కొండ గుహలోనికి వెళ్ళిపోయారు. ఆయనను అనుసరించి వచ్చిన అచ్చమ్మ ఇదంతా చూసి ఒక అద్భుతాన్ని చూసిన విధంగా ఆశ్చర్యంలో మునిగిపోయింది. తన దగ్గర గోవుల కాపరిగా పనిచేస్తున్న వ్యక్తి సామాన్యుడు కాదని, ఒక పెద్ద సిద్ధయోగి అని ఆమె గ్రహించింది. గుహలోకి వెళ్లి ఆయనతో మాట్లాడటానికి భయపడింది. తపస్సు చేస్తున్న మాదిరిగా కాలజ్ఞానం రాస్తున్న బ్రహ్మంగారి ఏకాగ్రతను భగ్నం చేయటానికి ఆవిడ భయపడింది. అప్పటికీ ఆయనతో ఏమీ మాట్లాడకుండా ఇంటికి తిరిగి వెళ్ళిపోయింది. వీరబ్రహ్మేంద్ర స్వామి గోవులను తీసుకుని రాగానే ఆయన పాదాలకు నమస్కరించి తాను తెలియక చేసిన తప్పులకు మన్నించమని కోరింది.
అప్పుడు వీరబ్రహ్మేంద్ర స్వామి, నాకు దూషణ అయినా భూషణ అయినా ఒకటే, నువ్వైనా తల్లైనా ఒకటే, ఈ ప్రపంచంలోని జీవులన్నీ నాకు సమానమే అని చెప్పిన బ్రహ్మంగారిని తనకు జ్ఞానోపదేశం కలిగించమని కోరింది. ఆ పని ప్రస్తుతం చేయటానికి వీలు కాదని, సమయం వచ్చినప్పుడు యాగంటి అనే పుణ్యక్షేత్రంలో జ్ఞానోపదేశం చేయగలనని చెప్పారు వీరబ్రహ్మేంద్ర స్వామి. ఆ రోజు కోసం ఎదురు చూడసాగింది అచ్చమ్మ. వీరబ్రహ్మేంద్ర స్వామి గారు మాత్రము యథాప్రకారం కాలజ్ఞానాన్ని రాసి అచ్చమ్మ గారింట్లో ఒకచోట పాతి పెడుతూ ఉండేవారు. ఒక శుభదినాన అచ్చమ్మగారిని ఈశ్వరక్షేత్రమైన యాగంటికి తీసుకెళ్లారు. అక్కడ జ్ఞానోపదేశం మొదలుపెట్టారు. ఈ సందర్భంగా అచ్చమ్మ ఎన్నో ప్రశ్నలు వేశారు. వాటన్నిటికీ సామాన్యులకు అర్థమయ్యే విధంగా సరళమైన భాషలో జవాబులిచ్చారు. వాటిలో కొన్ని ప్రశ్నలు ఇప్పుడు మనం తెలుసుకుందాము. పరమాత్మ ఎక్కడ ఉన్నాడు? పరమాత్మ ప్రపంచంలో అణువణువునా ఉన్నాడు. ఈ పశువులలో, నీలో, నాలో, కీటకాలలో అన్నిటిలో కూడా ఆయన నివాసం ఉంటుంది. దేవుణ్ణి తెలుసుకోవడం ఎలా? దేవుడిని తెలుసుకోవడానికి చాలా మార్గాలున్నాయి. అయినా భక్తి, జ్ఞానం చాలా శ్రేష్టమైనవి. భక్తి మార్గం అంటే కేవలం భగవంతుని ధ్యానిస్తూ జీవితాన్ని గడవటము. దీన్నే భక్తి యోగం అని కూడా అంటారు. ధ్యానయోగం అంటే ప్రాణాయామం ద్వారా ఈ సృష్టిని ప్రారంభించిన బ్రహ్మను తెలుసుకోవటము. దేవుడిని ఏ రూపంలో మనం చూడగలము? స్త్రీయా పురుషుడా? పరబ్రహ్మ నిరాకారుడు, నిర్గుణుడు. మనం ఏ విధంగానూ నిర్వచించలేము. ఈ విధంగా అచ్చమ్మగారి సందేహాలు తీర్చిన తర్వాత ఆమెకు కొన్ని మంత్రాలను ఉపదేశించారు. వీటిని ఏకాగ్రచిత్తంతో జపిస్తూ ఉండమని చెప్పారు. తరువాత కాలజ్ఞానం గురించి వివరించటం మొదలుపెట్టారు. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి గారి చరిత్ర 5వ అధ్యాయం సంపూర్ణం.